అదేతమ్మా చదిను తింటున్నాను అది రాత్రు నువ్వు తినకొద్దు ఏ నేను తినరా నేమంటే నేనంటే నేనే వద్దమ్మాత తినా మీతో నేను తినాలి

మిరపకాయలు చెద్దన్నం తిన్నానని కృష్ణతో చెప్తారా చూడమ్మా మేము లేనోళ్ళం దిక్కు లేక ఏదో తింటాం కారం కళ్లలో నీళ్లు తిప్పుతున్నా ఆ నీళ్లతోనే ఆకలిని చంపుకోవాలి నీకేం కర్మమ్మా అది కదమ్మా అసలు కూడా వేరే మన బాతుల సావిల్లో నేను కెట్టయ్యే వర్ణాలు తింటుంటే ఈ సచివాదం అక్కడికి వచ్చింది వచ్చి కెట్టే మిరపకాయ టక్కుని కొరికింది మరిక్కేవు మంది అప్పుడు మనకి ఎత్తే అన్నాడు ఓ సీ మాత్రానికి ఎక్కేవమంటారు ఏంటండి మా ఇంట్లో పెళ్ళాలుగా వచ్చి ఆడోళ్ళు పుడతానే మిరపకాయలు కొరుకుతూ పుడతారు అన్నాడు నేను కొరుతానంది కొరగడానికి వచ్చింది కొరికింది నేను మిరపకాయలు చిన్నట్టు కృష్ణాలు కూకోమంటే ఎంత జరిగా కూడా అర్థం చేసుకోపోతే ఎలా పెద్దమ్మా మన కప్పల తీర్థంలో నా ముఖం మీదే చెప్పింది ఇప్పుడు కట్టుకుంది చీర అది మనకెట్ట ఇచ్చిందే దాని కోసమని ఎంత ఇలువైన బట్టలు ఇప్పేసిందో చూడు ఇదేమైనా చిన్నపిల్లలు ఆటలు అనుకున్నావా కేట్రా మాట్లాడేది వాళ్ళంత మనం ఆ వాటర్ బోట్ అయినా చేతి పడవైనా వెళ్ళాల్సిన దీంట్లోనే గొప్పలాగా ఆకాశం మీద కానీ ఎగరవా వచ్చే అమ్మా అమ్మా అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళి ఏమయ్యా నీ కూతురు నా కొడుకు సేవించింది అని చెప్పి పెళ్లిటాడేసేవా నోరు మీరా వాళ్ళిద్దరిని చాలా సార్లు నేను చూశాను ఇట్టాడి చేత జరుగుతుందని భయపడ్డాను కూడా మందులు ఇద్దాం అనుకున్నాను ఈ అన్ని జరగని పనులుగా ఆ పరసరావు గారు తెలిసిందనుకో మనకిట్టయ్యి పేడ మీదకి వస్తుంది అవును ఏడాడు నీ మందు కోసం పేదోట్లు కూడా వెళ్ళాడు సరే ఆడొస్తే ఆడిని ఎక్కువ క్లాస్తాను కాసేపు నాక నోటు కోసం పర్సనల్ గారి వెళ్తాను నువ్వు నాతో వచ్చి అమ్మాయి గారు రేవు దగ్గర బట్టలు మర్చిపోయిందని చెప్పి ఇచ్చేసి ఒరేయ్ పెద్దలు ఉన్నారు కదరా పెళ్లి సంబంధం అడగటానికి వస్తున్నారంటావా చెప్పాను కదండి అక్కడ కూడ పలుకుని అంతకే వస్తున్నారండి మర్యాద చేసి లో ఆనకు తీసుకురారా అలాగేనండి రాములమ్మా కూర్చో కూర్చోరా పర్లేదురా కూర్చో ఏంటి అలా జంకుతున్నావు జంకాల్సింది బాకీ పడ్డోళ్ళు బాకీ వాళ్ళు మీరు కట్నం తీసుకునేవాళ్ళు కాగితాలు ఇస్తానన్నారు కదా ఆ ఎకరం కాగితాలు నాకు ఇస్తే వెళ్ళిపోతాను మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది బాబు రాసి బాగుంటే రావుకాలం ఏం చేస్తుందమ్మా అవునండి వచ్చిందో పని మీద చెప్పేది ఒకటి నీ మనసులో ఏముందో ఏం చెప్పాలని వచ్చావో ఏం చెప్పలేకపోతున్నావో నాకు తెలుసు అందుకే నీ తరపున నా తరపున నేనే కలుగజేసుకుని మాట్లాడేస్తున్నాను సత్యవతమ్మా ఈ పేసిన బట్టలు తెచ్చుకోవాలి కదమ్మా నిజానికి నా కూతురు పెట్టి పుట్టిందమ్మా నీ కొడుకు పేదోడైనా నాలాంటి వాడికి అండగా ఉండదగ మనిషి లాంటి కుర్రాడు ఇద్దరూ ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పడానికి జంకెందుకు నాకెప్పుడూ తెలుసు నేనే మీ ఇంటికి వద్దామని ముహూర్తం పెట్టాను ఆ ముహూర్తానికే నువ్వు వచ్చావు పిచ్చిదానా అన్ని కోట్లు సంపాదించిన టాటా గారు చివరికి ఎక్కడికి వెళ్ళాడమ్మా అందరూ వెళ్ళేది అక్కడికే కదా నువ్వు కాదనుకమ్మా నీకు నమస్కారం పెడతాను బాధపెట్టుకమ్మా వాళ్ళిద్దరి కలిసి చూడాలని నాకు ఆశగానే ఉంది కలగటం అదృష్టం లక్ష్మీదేవి లాంటి పొడలు నా ఇంటికి రావటం రావులమ్మా ఇటువంటిది ఏదో జరుగుద్దని నాకు ముందు తెలిసే నా కూతురికి అన్ని పనులు నేర్పాను ఇంటి పని నేర్పాను వంట పని నేర్పాను పడవలు కడగటం నేర్పాను ఇంకా చేపలు పట్టటం గిన్నెలు కావటం సిల్లుపాకల్లో పస్తులు ఉండటం అన్ని పనులు నేర్పారు ఇంకొక నేర్చే సరిపోద్దు అడుక్కోట అది కూడా నేర్పిస్తే దీన్ని నీ ఇంటి కోడలుగా తీసుకెళ్ళొద్దు ఎందుకంటే ఫస్టులు పడుతుంటే అడుక్కు తినటానికి ఎన్ని గుండెలు నీకు నా ఇంట్లో రోకలు పొట్టలు గాని నీ ఇంట్లో ఆకలి పొట్టలు తినవు నా కూతురు అడుగుతావాతాయి జాగ్రత్త నేను పెద్ద లాగమ్మ మొగ్గులా మాట్లాడుతున్నావు అసలు నా బాకీ తీరిస్తేనే కదా నీకు మొత్తం కదా నువ్వు కట్టినట్టు కాదు మేం కట్టించుకున్నామంటే కట్టినట్టు పొలం ఏడిపించేసుకుని ఆ పొలంలో నా కూతురుతో పని చేయించుకోవాలనే నా కూతుర్ని అమాయకురాలి చేసి దొంగ తీసుకుని నా ఆస్తికి ఎసర పెట్టాలనుకున్నావు దీనికంటే ఐదుగురు ఆడంగులను పెట్టుకుని వ్యభిచార కొంప పెట్టుకో

ఒరే పెంటయ్య ఈ గొడవలన్నీ ఇట్ తెలియకూడదు తెలియకూడదురా తెలియకూడదా తెలియకూడదు ఎవరమ్మా తెలిస్తే ఆడెళ్ళి వాళ్ళతో కలపడతాడు వాడిని చంపేస్తారా వాళ్ళు పెద్దోళ్ళు మనం ఏమి చేయలేవు ఏడ్చారు చేసి నాడేం చేయగలరమ్మా వాడికి చెప్పడానికి ఏం లేదురా చెప్తే నన్ను చంపకు తిన్నట్టే వాడికి చెప్పినది నా మీద ఒట్టేరా నా మీదొట్టేరా ఈ మీద వట్టమ్మా నేను చెప్పనమ్మా కింద చెప్పనమ్మా